అయ్య విన్నపాలు బిందెలాని మోత అమ్మ చేసిన సల్ల కవ్వాల పూలైనా కొడుకుల కుమరయ్యా కోరి సమర్పించుగాక. మూడు శరణు మాయమ్మ రావు శంభాగోరాని శాంభావిరాని శరణ చూడు కన్నా తల్లి గంగారామ్మ దేవి మాయమ్మ. కూర్చుంటే విగ్రహ కుందేలు రూపం లేస విగ్రహం లేడు రూపమైనా ఆగేది గంగా, తలకు పోసేది గంగ, తొక్కేది గంగ, మొక్కేది గంగ, కుండల పోసేది గంగ, కూరాట పోసేది గంగ. గంగ లేకపోతే ఈ జనం కడిగాగలేరు, నీరు లేకపోతే ఈ జనం నిమిషం ఉండలేరు. దేవదాన యోదాన యోధ చరాచర ప్రాణి కోతకు నీరే ప్రాణాధారం కాబట్టి గంగ పైన నిలిపి విఘ్నేశుని ఈ చోట నిలిపి మరి అలనాడు దేవదాన దేవతల కష్టాలు కష్ట సుఖాలు ఇలనాడు ప్రజల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. తల్లి గర్భం నుండి దడములేడబడు వెళ్ళిపోయిన నాడు వెంటరాదే. సార్ సార్ అంత పెద్ద అంత పెద్ద వెళ్ళిపోయిన నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణ మందమగాని మెరుగు బంగారంబు మింగబోడే. ఎంత అన్నిటికై అట్లనే దాని మీద ఎంత అని కూడా పెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మెరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి కిందికి కిందికి ఉదపు దొంగల
ఎల్లమ్మ ఫోటోకి ఎల్లమ్మ.
గోప జన్మల కన్నా మానవ జన్మే గొప్ప, మానవ జన్మను మించిన జన్మ లేదు. అత్తాయని పిలిచి అన్నం విడినంతలో అత్త తల్లి వారు ఎవరి అదే అత్తాజ్ఞ లోపల అడిగి తిరిగిన గాని భూమిలోన కోడలు బిడ్డ కాదు. తిరటంబు తెచ్చి ఎన్నాళ్ళు పెంచిన అల్లుడు అల్లుడు గాని కొడుకు కాదయ్యో. పిల్లి కూడలు తెచ్చి పులి అని పెంచిన పిల్లి పిల్లియ గాని పులియు కాదు. మనము కన్నటువంటి సుతులు మన మాట వినరు, ఎదురు తెచ్చి పోషింప వినుట హారతే. మనం ఎటు పెళ్లి దాకా పోషణమని నారాయణ మహంత పురుష. అయ్యో రాముడ రామన్న రామ రామ రామ, రాముడ రామన్న రామ రామ రామ, ఆహా దేవతల మర్యాద నమో రామ రామ.
ఆహా, మరి ఎట్లా కల్లాలమ్మో రామ రామ. అలనాడు మాత్రమే దేవదంగమయ్యా మూడు కళ్ళవాడు ముక్కోటీశ్వరుడా దేవదంగమయ్య చెరువుగట్టు లింగమయ్యనమ్మో. బామా పార్వతమ్మ, బామా పార్వతమ్మ, ఒకవేళ మాత్రమైనా ఏడు కొండలు ఇంటేడు కొండలు ఏడేడు కొండలు పద్నాలుగు శైలము కొండ. ఒకవేళ అందులోపల అయ్యారు కోట్ల భక్తులు స్నానాలు చేసి పోతున్నారు శ్రీశైల పాతాళ గంగ లోపల. అందులోపల నిజమైన భక్తులెందరో నిజము కాని భక్తులెందరో వాళ్ళని పరీక్ష చేసి వద్దాం బామా పార్వతమ్మ. ఒకవేళ మాత్రమైనా నువ్వు పన్నెండు రోడ్లు పద్నాలుగు ఏడు యమునావతి అవతారం ఎత్తాలి బామా. నేనేమో ముడుగు ముడుగు సంద్రం ముంతన శివుని ఎత్తులు పెట్టుకొని ఈ గడ్డు ఇప్పటి ఇలుకుంటా నన్ను వికారం సందగోపాలు ఉంటాడన్న ఆ దేవదంగయ్య రూపుల బల మారినాడే. అమ్మవారు పార్వతమ్మ పన్నెండు రెండు పద్నాలుగు ఏళ్ళ యమునావతి అవతారం ఎత్తిందట. నవనందిని శృంగారించుడు దేవజంగమయ్య. నన్ను మీద జంగమయ్య కూర్చునుడు, వెనుకలేమో పార్వతమ్మ కూర్చోబెట్టుకొని ఆలోక నగరం వినడాని భూలోక నగరము చేరవస ఉన్నారమ్మో రామ చేరవస ఉన్నారమ్మో రామ రామ. తప్పుల మరి ఆడుకుంటా దెబ్బల తేలి ఆడుకుంటా ఆలోక వాళ్ళు చేర వచ్చినారా ఏడు ఏడు పద్నాలుగు శైలము కొండల మధ్యలో పాతాళ గంగ ప్రవహిస్తున్నదట. పాతాళ గంగ దగ్గర ఒడ్డుకుప్పుడైతే చేరవచ్చిండ్రో ఆగాల గంగరాజు ఒడ్డున చేరంధ్రం ముందున శివునెత్తున పెట్టుకొని గదమలు ఇప్పటి ఇలుకుంటా గంగరాజు ఒడ్డున ప్రవహించి పండుకుంటా ఉన్నాడమ్మో. ఆహా, పండుకుంటా ఉన్నాడమ్మా గంగమయ్యా. ఆ శివుడు జంగమయ్య పాతాళ గంగరాజు ఉంటే ప్రవహించి పండుకున్నాడట. ఆ విధంగా ఉదయాన్న తొమ్మిది గంటల సమయానికి వెళ్ళిపోయినారట. సాయంత్రం నాలుగు గంటల టైం ఆసన్నమైతే ఉన్నది. కొంత భక్తులు పాతాళ గంగల స్నానం చేస్తున్నట, వెళ్ళిపోతున్నట. కానీ దేవ జంగమయ్యాన్ని పట్టువాళ్ళు లేరు, ముట్టవాళ్ళు లేరు. అమ్మోరు పార్వతమ్మ అందరికి అడ్డమవుతుంది, అయ్యో నా నాదుని పట్టాలే, కొంచెం స్నానం చేయించి పక్కకు ఇయ్యాలంటా ఉన్నది. అయినా అమ్మవారు పార్వతమ్మని ఎవరు పట్టించుకుంటలేరు రామా.
ఐదు గంటల సమయానికి నాట్యం చేసి నాట్యమని ఆ ముని ముని కొండలలో నాట్యం చేసి నాట్యమని చేరవచ్చిందట. అందులో స్నానం చేసింది సంపంగి కురులు దులుపుకుంటూ బయటికి చేరవచ్చునా. అమ్మా పార్వతమ్మ అడ్డం వచ్చి అమ్మా జర నా నాదుని పట్టే వాళ్ళు లేరు, ముట్టే వాళ్ళు లేరు, ఇందు లోపల స్నానం చేస్తే పా కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు ఎన్ని వ్యాధులున్నా కన్నా ఏమైతాయని ఎప్పుడైతే చెప్తున్నదో అమ్మవారు పార్వతమ్మనేమో రెండు పాదాలు పట్టిందట, నాట్యమనేమో రెండు పాదాలు పట్టిందట. దాని గంగలోకి తీసుకుపోతున్నారా? దాని గంగలోకి తీసుకుపోయి పరట కొంగుతోని ఎప్పుడైతే కడుగుతున్నదో అతనికి వచ్చిన వ్యాధి నయమైనట్టు ఎప్పుడైతే నిలబడ్డాడో అమ్మవారు పార్వతమ్మ ఏమంటా ఉన్నది, అయ్యో ఇందులో పాతాళ గంగలో స్నానం చేస్తే పాప పుణ్యాలు తొలగిపోతున్నాయి, వచ్చిన వ్యాధులన్నీ నయమవుతున్నాయి. కానీ అమ్మా నువ్వు ఏమి కోరుకుంటావో కోరుకో అని దేవజంగమయ్య అడుగుతున్నాడట. స్వామి ఒకవేళ మాత్రమైన నాకు మిద్దెల మేడలున్నాయి, బంగారానికి బలవంతులు, ఎండికి ఎచ్చమైన వాళ్ళము, మన నిజ రూపం ఎత్తిండు దేవజంగమయ్యా, నిజ రూపం ఎత్తిండు రామన్నారా. ఆ శివుడు జంగమయ్య శివుడు అవతారం ఎత్తిందట. అమ్మవారు నాట్యమని కళ్ళవారు చూసిందట. స్వామి జంగమయ్యా అని ఎప్పుడైతే రెండు పాదాలు పట్టిందో ఎన్ని దినము నాయనయ్యా నిన్ను కనులా చూడగా, ఎన్ని దినము నాయ స్వామి నిన్ను కనులా చూడగా, అమ్మవారు పాదం వదులుతలేదు నాదా జంగమయ్య నా కోరిక తీర్చమంటున్నదే. అయ్యో దైవమాయ రాఘవార వందనామా దైవమాయ తెలియదే. అని ఆ విధంగా పట్టిన బాధ నాట్యమని స్వామి జంగమయ్య అన్నప్పుడు అయ్యో నీకు ఏం కావాలో కోరుకో అంటూ ఉంటే స్వామి జంగమయ్య నాకేమద్దు కానీ ఏడేడు కొండల శైలాల.